ఎప్పుడూ రద్దీగా ఉండే రాష్ట్ర ప్రధాన రహదారి పక్కనే ఉన్న రెండు ఇళ్లలో భారీ దొంగతనాలు జరగడంతో నల్లగుంట్ల గ్రామస్తులు ఒక్కసారిగా ఉలిక్కబడ్డారు. ఒకవైపు అర్ధరాత్రి వరకు వినాయకుడి పూజలు జరిగిన ఆలయానికి కూతవేటు దూరంలో రెండు ఇళ్లలో వరుస దొంగతనాలు జరగడం కలకలం సృష్టించాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట్ల గ్రామంలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి నివాసంలో అర్ధరాత్రి భారీ దొంగతనం జరిగింది. వీరికి రెండు గృహాలు పక్కపక్కనే ఉండగా ఒక గృహంలో ఎంపీటీసీ దంపతులు నిద్రపోతుండగా మరో గృహంలో అర్ధరాత్రి దొంగలు పడి తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి డబుల్ కాట్ పరుపు కింద వేసి దానిపైన బీరువా పడవేసి తాళాలు పగలగొట్టి అందులోని బంగారును, నగదును, వెండిని అపహరించినట్లు ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి తెలిపారు. మరోవైపు అదే సమయంలో పక్కనే ఉన్న మరో ఇంటిలోకి దొంగలు ప్రవేశించి తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లి వెండి మరియు ఇతర వస్తువులను అపహరించినట్లు సమాచారం. ఇరువురు పోలీసులకు సమాచారాన్ని ఇవ్వడంతో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు దొంగతనం జరిగిన గృహాలను పరిశీలించి మార్కాపురం నుండి క్లూస్ టీంను వెంటనే రప్పించారు. Clues team circle inspector Abdul Khader, constable Subbarao ఆ ప్రాంతంలో వేలిముద్రలను సేకరించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ 12 తులాల బంగారు, 25 తులాల విలువ చేసే వెండి వస్తువులు, 7,000 రూపాయల నగదు దొంగలు అపహరించినట్లు తెలిపారు. అర్ధరాత్రి వరకు వినాయక చవితి వేడుకల్లో ప్రజలు పాల్గొని అటు ఇటు తిరుగుతూ ఉండగా రాష్ట్ర ప్రధాన రహదారిలో వాహనాలు నిరంతరం తిరుగుతూ ఉండగా రోడ్డు పక్కనే ఇలా జరగడం పట్ల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నైటు దాదాపు మాకు తెలియని టైంలో మా ఇంట్లో దొంగలు పడ్డారండి. దాదాపుగా 12 తులాల గోల్డ్, ఒక 25 తులాల వెండి, ఒక 7,000 రూపాయల అమౌంట్ తీసుకెళ్లారు. ఇంట్లోకి చొరబడి బీరో మొత్తము, కబ్బోర్డ్లు మొత్తం, బట్టలు మొత్తము కింద పడేశారు. ఆ తర్వాత దాదాపుగా చాలా లాస్ అయిపోయింది. పోలీసు వారి ద్వారా మాకు న్యాయం జరగాలని కోరుతున్నాను.
ప్రకాశం.